అసలు మీరు సీట్ లో కూర్చోరు మ్యూజిక్ కి బ్యాక్గ్రౌండ్ స్కోర్ గానీ అంత అవైతే చెప్పగలేదు చాలా బాగున్నాయి ఇతని ఇంకా బాగా ఎక్స్పెక్ట్ ఇతని అడిగండి గొంతు కూడా చాలా బాగుంది

సాంగ్స్ మీదే చూసిన ఎట్లా ఉంది బయట పరిస్థితి సాంగ్స్ మాత్రం అన్ని బానే ఉన్నాయి అసలు ఇంత లక్షణ సాంగ్స్ ఉంటది అసలు ఇంట్లో ఎగ్జిట్ మాత్రం అసలు వేరే లెవెల్ అన్న అసలు పన్నగ ఫ్యాన్స్ అయితే ఫుల్ ఎక్స్పెక్ట్ అసలు ఇలా ఉంటారా అని నువ్వు నీ ఎక్స్పెక్టేషన్స్ మొత్తం దాటిస్తారు లోపలికి నేను ముందే చెప్తాను ఎంత ఎక్స్పెక్ట్ చేసిపోతే దానికి త్రిబుల్ ఉంటది అదే నేను చెప్పలేను అన్న మేమైతే ఇంకొక పది సార్లు అయితే వస్తాము ఇంకా లెక్కేసుకో లింక్ లేసుకొని వేరే మూవీస్ ఆ మూవీస్ ఇంకా మనం స్టోరీ వాళ్ళు అంటే ఆయనకు వదిలేసి మనం ఒక అభిమానిగా మనం ఒక ఆడియన్స్ గా మనం ఎక్స్పీరియన్స్ చేసి మనం ఎంజాయ్ చేయడమే తీసుకొచ్చారా డెఫినెట్ గా చాలా మీరు ఆ లుక్ మీరు డెఫినెట్ గా కొత్తగా ఉంటుంది ఈ మధ్య కాలంలో మీరు అసలు చెప్తున్నారు కదా మీరు ఆ పవన్ కళ్యాణ్ గారు మీరు అలా చూసు చాలా కొత్తగా ఉంటుంది చాలా బాగా ఎంజాయ్ చేస్తారు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అయితే అసలు మీరు మీరు రెచ్చిపోండి థియేటర్ మీది ఇంకా మీకు వదిలేశారు మీకోసమే ఈ ప్రీమియర్ షోస్ ఇవన్నీ వచ్చారు ఆయన డిప్యూటీ సిఎం గా ఎలా ఉన్నారో అదే పవర్ అదే ఇది మీకు సినిమాలో ఉంటుంది అంతకు మించి ఉంటుంది ఎందుకంటే మనకి ముందు నుంచి మనకు మన ఆయనకి వచ్చిన పవర్ స్టార్ ట్యాగే పవర్ ఆ పవర్ మీకు ఆ మూవీలో ఉంటుంది డెఫినెట్ గా మీరు బాగా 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 ఎంజాయ్ చేస్తారు మస్ట్ వాచ్ ఫిలిం అందరూ డెఫినెట్ గా థియేటర్ ఎక్స్పీరియన్స్ కోసం ఇప్పుడు వెళ్ళాల్సిందే ఏదు ఆయనకి ఆయనకి ఆయన ఎంట్రీ దగ్గర మనకు రావాల్సిన హై కోసం కొంచెం డిలే కొంచెం స్లోగా వస్తారు కానీ వచ్చేటప్పుడు మాత్రం థియేటర్ చినిపోతుంది ఆ డెఫినెట్ గా మీరు గబ్బర్ సింగ్ రోజున అప్పుడు మీరు వేసిన రచ్చ మీరు డబుల్ గా చేయొచ్చు ఇక్కడ నెక్స్ట్ లెవెల్ గా రచ్చ లేపొచ్చు అసలు ఆయన క్లైమాక్స్ లో ఆయనకి మనకు తెలుసు ఆయనకి మార్షల్ ఆర్ట్స్ ఇవన్నీ వచ్చని ఆయన వచ్చిన అన్ని చూపించేశారు ఆయనకి ఆయన చాలా కష్టపడ్డారు ఈవెన్ తో ఆయన ఒక ఒక వైపు డెప్యూటీ సీఎం గా చేస్తూ కూడా ఇలాంటి సినిమా ఇలాంటి అవుట్పుట్ ఇలాంటి స్టాండర్డ్స్ ఇలాంటి యాక్టింగ్ ఆయన చేయడం అంటే వెరీ అండ్ వెరీ నెక్స్ట్ లెవెల్ అన్నమాట ఉడికిందో బ్రో నీకు అర్థం కావట్లే బాయిల్ అయిపోయింది లోపల అసలు నేను సీట్ లో కూర్చుంటే చాలా తక్కువ మో కంప్యారిసన్ హైలైట్ ఏముంది పవన్ కళ్యాణ్ హైలైట్ బట్ సినిమా సినిమా లాగా చూసి ఎంజాయ్ చేయాలి నా రియల్ లైఫ్ లో మనం ఓజీ అన్న కొంచెం ఫీల్ అయిపోకొడు మూవీ మూవీనే డైలాగ్స్ అలబస్ హా అంటే ఎల్లాలి లింక్ నా మెడా సినిమా అలా ఏసి ఆన్ దాన్కోసమే లాంగ్వేజ్ దెల్వని ఎలా సుపే అకప్సలైజ్ ఓజీ మాక్స్ కూడా ఎంటగా ఓజీ 2 నా అనిపిస్తుంది నెక్స్ట్ వెయిటింగ్ కదా హారల్ గలం పిచ్చు బౌండరీ గాని పట్టుకో చేస్తుం ఆన్

అసలు ఆ యాక్టింగ్ ఆ యాక్ట్ పవన్ కళ్యాణ్ కే కత్తి పట్టడం అయినా కానీ ఏమైనా కానీ చాలా బాగుంది హీరో హీరోయిన్ సన్నివేశాలు కూడా చాలా బాగా చేశారు అసలు ఆ సెకండ్ హాఫ్ కొంచెం అంటే స్టోరీ ప్రకారం వెళ్ళింది స్లో కాదు స్లో అనిపించింది కానీ అది స్టోరీ ప్రకారం వెళ్ళింది దానివల్ల కొంచెం డల్ అనిపించింది కానీ మళ్ళీ లాస్ట్ కి బాగా చేసాడు ఎట్లా చేసాడు అంటే జానీ జానీ వచ్చింది జానీ వచ్చేసరికి అసలు మొత్తం సినిమా అంతా మలుగుపరిచింది సల్లార్కి లింక్ లేదు సల్లార్కి దీనికి సంబంధమే లేదు అసలు కొంచెం ఎలివేషన్స్ అలా అనిపిస్తాయి కానీ అసలు సంబంధమే లేదు సల్ార్కి దీనికి సాహో అసలు చెప్పాలంటే సాహో ఎందుకు వస్తుంది అంటే మధ్యలో కొంచెం వాజి వాజి తీసింది అనేది కొంచెం ఫ్యామిలీ సినిమా ఫ్యాన్స్ కోసమే కాదు అందరి కోసం చాలా బాగా చేసింది ఈ పండగ ఈ పండగ తొందరగా వస్తుంది దాంతో పాటు కాంటలెంట్ పల్లెస్ వీరమ్మల్తో అందరిమల్ తెచ్చిన అందరికీ స్పీక్ తెలివి బట్ ఐ రోషన్ ఎంజాయ్ గ్రేట్ కదా క్యారీ చాలా బాగా చేశా సూపర్ ఫైండ్ ఏదో చిన్న సినిమా ఫైట్స్ అవర్ పార్క్ గెలనే నచ్చింది ఓవరాల్ గా పార్క్ గెలనే లుక్స్ గాని అన్ని చాలా బాగున్నాయి సెకండ్ హాఫ్ కొంచెం అయిపోయింది ఏమన్నలేదు చాలా బాగుంది స్టోరీ కూడా ఉంది కానీ ఎవర్తింగ్ ఇస్ యాస్ ఎక్స్పెక్టెడ్ అండ్ ఇది కామిడీ అంతా ఎంత సీరియస్ మూడ్ చాలా బాగుంది పాజిటివ్ ఉందండి నమస్కారం

టాలీవుడ్ విక్ జాన్విక్ చెప్పుకోవచ్చు నిజమే అంటే మనం ఎప్పుడు చూడాలంటే పవన్ కళ్యాణ్ ఇప్పుడు ఉంటాయి మనకి అనమాట నెక్స్ట్ లెవెల్ తమన్ అయితే మీరు అదే కాన్ఫిడెన్స్ ఎట్లా ఉంది సినిమా సినిమా చాలా చాలా బాగుంది అన్న బ్లాక్ బాస్టర్ హిట్ ఓడిపోతే అంటారు మాజీ ఇప్పుడే చూశాను ఓజీ ఓజీలో తమన్ గారు మ్యూజిక్ ఫైట్స్ అవన్నీ చాలా బాగున్నాయి ఇందులో ఏంటంటే ఇందులో ప్రతి ఒక్కరు యాక్టింగ్ చాలా బాగుంది ఇమ్రాన్ అస్మిన్ గారు చాలా యాక్టింగ్ విలన్ యాక్టింగ్ చాలా బాగుంది ఇందులో చెప్పాల్సింది ఏంటంటే డైలాగ్స్ లో చాలా బాగున్నాయి చెప్తున్నా కదా గూస్ బంప్ సూపర్ సూపర్ సాంగ్స్ ఓకే బట్ మూవీ మొత్తం సూపర్ వెరీ అలక్కుగా ఉంది పిఎస్పి కే ఫ్యాన్ లగేతే

సాంగ్స్ అన్ని పిక్చరైజేషన్ చాలా బాగుంది అండి డిఫరెంట్ కాన్సెప్ట్ హైలైట్స్ అంటే జాపనీస్ లాంగ్వేజ్ ఆర్ట్ ఎవ్రీ వన్ ఎంజాయ్ న్యూ థీమ్ తోటి వచ్చారు చూపించాలా ఏంటంటే ఇయ్యా కొంచెం అంటే ఒళ్ళు పట్టారు బట్ అదర్ వైజ్ ద సేమ్ హ్యాండ్ సమ్ హమ్